Hi friends, welcome back to my channel Reshma Nellore అమ్మాయి. సో సో టుడే vlog వచ్చేసి మేము ఎంటుకలకైతే నాగూరు అయితే వెళ్తున్నాము, చెన్నై అవతల నాగూరు నాగపట్నము. సో తెలిస్తే కామెంట్ చేయండి ఆ ఊరు తెలిస్తే. సో ఇంకా పుట్టెంటుకలు తీయలేదనమాట పిల్లలు ఇద్దరికి కూడాను. సోనీకి వచ్చేసి ఫైవ్ ఇయర్స్, ఇంకా రేపు నెక్స్ట్ వీక్ వచ్చేసి బర్త్డే అనమాట, సిక్స్ వస్తుంది. ఇంకా ఈలోపు ఎంటుకలు అయితే తీసేయాలి పుట్టెంటుకలు. ఇంకొచ్చేసి మూడో సంవత్సరము ఇద్దరికి చేర్సామనం అనమాట, పుట్టెంటుకలు అయితే తీయాలి. సో ఇంకా అందుకనేసి ఆడుకోపోండి ఆడుకోపోండి సోనీ ఆడుకోపో. సో ఇంకా అందుకని అందుకనేసి బట్టలు ఇప్పిన బట్టలు ఉన్నాయి, సో అవి ఉతకాలి, దుప్పట్లు అన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇల్లు కూడా గడుగేసేయాలి. ఈ కర్టెన్లు రెండు కర్టెన్లు ఉన్నాయి, బెడ్షీట్లు అన్నీ కూడా తీసి పెట్టేశాను నిన్నే. సో ఇవే అనమాట, ఇంకా ఏ మేము వాడలేదు, బట్ అయినా నీట్గా ఉండాలి కాబట్టి దేవుడి కాడికి వెళ్ళేటప్పుడు అందుకనేసి ఇంకా ఇవాళ అయితే ఇవాళ vlog వచ్చేసి మేము ఎంటికలకి వెళ్తున్నాము. అంతా హౌస్ క్లీనింగ్ అనమాట, అంతా దుప్పట్లు అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఇల్లు కూడా కొంచెం గజిబిజిగా ఉంది, కొంచెం అవి కూడా సర్దుకోవాలి. ఇంకా నుంచి మంచి మంచి వ్లాగ్స్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాం. సో ముందుగా తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే ఇవ్వండి, వీడియో అనేది పూర్తి వరకు చూడండి, లాస్ట్ వరకు. మ్యాక్సిమమ్ ఇవాళ ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. నైన్ థర్టీకి స్టార్ట్ చేస్తే వ్లాగ్ అనేది. ఏమి స్కూల్కి అయితే వెళ్ళలేదు, ఒక వన్ వీక్ వన్ వీక్ నుంచి పోలా. నెల్లూరులో మొన్న జడైతే వేయించారు, అప్పటి నుంచి ఇప్పుడు స్కూల్కి పోలేదన్నమాట. ఇది ఇవాళ వచ్చేసి నిన్నటి నుంచి అంటే మండే నుంచి హాఫ్ డే స్కూల్స్ అనమాట. ఇంకా సెవెన్ థర్టీకి స్కూలు, ఇంకా ఆటో అయితే రావడంలా ఈమెని వదిలిపెట్టేదానికి ఇంకా వాళ్ళ డాడీ చీకటితో సిక్స్కి వెళ్ళిపోతున్నాడు పనికి, ఇంకా అందుకని కుదరలేదు. సెవెన్ థర్టీకి స్కూల్కి తీసుకెళ్ళాలి, లెవెన్ థర్టీకి ఇంటికి తీసుకురావాలన్నమాట. సో టైం సెట్ కావట్లేదు. ఇంకా ఈ వీక్ కూడా స్కూల్ పోద్ది ఇంకే, ఎందుకంటే రేపు గురువారం రోజు మేము ఇక్కడి నుంచి బయలుదేరుతాం అనమాట నాకు నాపట్టము. సో మంచి మంచి వ్లాగ్స్ అయితే వచ్చేస్తాం. సో సబ్స్క్రైబ్ చూడండి, ఇంట్లో ఉంటే ఇలా రచ్చ భరించలేకపోతున్నా. ఇంకా పని అయితే స్టార్ట్ చేయాలి. తినేసాము, టిఫిన్లు అయితే పెట్టేసాం, నేను తినేసా అనమాట.
ఇంకా పనులు అయితే చేసుకుంటే మధ్యాహ్నానికి పనులు అయిపోతాయి. ఇంకా ఫ్రెష్ అయితే అవ్వాలి. మెయిన్ బట్టలు అయిపోతే ఇంకా పని అయితే అయిపోయినట్టే నాకు. బట్టలు కూడా ఒక టబ్బుకైతే ఉన్నాయి. వాషింగ్ మిషన్ అయితే చెడిపోయి ఉంది. సో ఇంకా చేత్తో ఉతుక్కోవాలన్నమాట. ఇంకా అంట్లు కూడా అన్నీ చిందరవందరగా ఉన్నాయి, సర్దాలి ఇవి. చూడండి వీళ్ళు రచ్చ, దీని రచ్చ చూడండి. ఇంట్లో ఉంటే నాకు తలనొప్పి. సో నేను నిన్నటిదాకా నెల్లూరులో ఉండి వచ్చింది, నిన్న సాయంత్రమే వచ్చింది. బట్టలు అయితే ఉతికేసా, దుప్పట్లు కూడా జాడిచ్చేసాను. టబ్బు ఇంకా పిండి ఆరేయాలన్నమాట. ఇంకా దుప్పట్లు అయితే ఈ ఫోర్, ఇంకా పైన వచ్చేసి ఒక రెండు ఉన్నాయి. ఇంకా అవి కూడా ఊరక జాడిచ్చేసాయి అన్నమాట. నేను ఈలోపు పని చేసుకుంటుంటే వీళ్ళు చూడండి ఎంత రచ్చ చేస్తున్నారు. చెప్పే కొద్దీ ఇంకొంత ఎక్కువ చేస్తారు మా పిల్లకాయలు ఇద్దరు. అరే మా చిన్నది చూడండి కొంచెం కూడా తగ్గదు, పడిందంటే ఇంకా దోమని ఇంక ఏడుస్తానే ఉంటుంది. బొమ్మలు పెట్టా చూడమని. సో ఈ పనంతా బట్టలు అయ్యేసరికి టైం వచ్చేసి టెన్ థర్టీ. ఇంకా అంట్లు ఉన్నాయి, అంట్లు తోమేసి కొద్దిగా ఉన్నాయి అంట్లు. ఇంకా ఇల్లు కడిగేస్తే నా పని అయితే అయిపోతుంది అనమాట. సో ఇంకా అంట్లు కూడా కడిగేస్తున్నా. అంట్లు కడిగేస్తే ఇంకా ఇల్లు కడిగేసి సాయంత్రం పూట ఇంకా ఇవన్నీ కూడా నీట్గా పేపర్స్ అయితే లేవు, న్యూస్ పేపర్స్ ఉన్నాయి కానీ ఎక్కడ పడేసారో పడేసారు పిల్లకాయలు. ఇంకా మధ్యాహ్నంకో ఈవినింగ్ వస్తాడు కాదర్ వచ్చేసి మా ఆయన. ఇంకా ఈవినింగ్ పేపర్లు తెప్పించేసి తెప్పించేసి ఇంకా సర్దుకోవాలి. పైన బట్టలు ఉన్నాయి తాపంతోని ఇద్దరు కొట్టుకోవడమే సరిపోతుంది ఇంట్లో ఉంటే. సోని ఏంది ఏందా కొట్టిందా? పడిపోతుంది, అది పడిపోద్ది. సో ఇది చేసేసాక కంటిన్యూ చేస్తా. సో ఫైనల్లీ బట్టలు అంట్లు కూడా అయిపోయాయి. ఇంకా బియ్యం కూడా నానబెట్టేసాను అనమాట. పోతుంది మా. సో టైం అయితే టెన్ థర్టీ కల్లా నా పనులు అయితే అయిపోయాయి. కొంచెం సేపు కొంచెం బ్యాక్ పెయిన్ అయితే ఉంది కదా, ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఉంది. ఇంకా ఇవన్నీ చేసేళ్ళకి కొంచెం బ్యాక్ పెయిన్ అయితే ఉందన్నమాట. ఇంకా కాసేపు అలా నడుము వాల్చేసి ఇల్లు కూడా కడిగి స్నానం చేసి ఇల్లు కడుక్కోవాలా ఎప్పుడైనా కానీ. సో ఇంకా అదనమాట. అయితే చేసేసాను, అన్నం అయిపోయింది, కూర కూడా ఉడుకుతుంది అనమాట. సిమ్లో అయితే పెట్టేసా.
కూర వచ్చేసి గుత్తి వంకాయ చేశాను. మా అత్త వాళ్ళు నెల్లూరులో ఉన్నారు కదా, వాళ్ళు పంపించారనమాట. సో పోయి చూడండి, ఇంకా వంట అయిపోయినాక ఈవినింగ్ ఇదంతా క్లీన్ చేసేసుకొని ఇల్లు కూడా కడగాలి. సో నెల్లూరులో ఉన్నారు కదా మా అత్త వాళ్ళు, ఇంకా చెట్లకు కాస్తుంటే నిన్న మా ఆయన వెళ్ళాడు కాబట్టి ఇంకా పంపించారనమాట. వంకాయలు, మునక్కాయలు, బెండకాయలు, గుత్తి వంకాయ అయితే చేసేసాను. లెవెన్ థర్టీ లెవెన్ ఫార్టీ అయిపోయింది. ఇవాళ పెందలాడ అయిపోయింది వంట. ఇంకా వీళ్ళకి పెట్టేస్తే ఇంకా వీళ్ళు నిద్రపుచ్చేసి ఇల్లు కడిగితే నాకు పని అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి కొంచెం చిన్న షాపింగ్ ఉంది. అంటే పుట్టింటి వాళ్ళు మాకు బట్టలు పెట్టాలి కదా, సో మన ఇంకా బట్టలు అయితే తెచ్చుకోవాలన్నమాట ఎంటుకలకి. ఇంకొచ్చేసి నెక్స్ట్ ఇంకో రేపు అంటే మార్చ్ ట్వంటీ మా ఆయన బర్త్డే అనమాట. సో ఆయనకి తెలియకుండా చిన్న కేక్ అయితే తెద్దాము అని అనుకుంటున్నా, తెలియకుండా తేవాలి. రేపు ఇంటికాడ ఉంటాడో ఏమో తెలీదు, తెప్పిస్తా. సో లాస్ట్ టైం కూడా బర్త్డే అయితే చేశాను. వీడియో చూడకపోతే దీంట్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. సో సపోర్ట్ అయితే చేయండి. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ ట్వెల్వ్కి కేక్ తెప్పించి కేక్ కట్ చేయించాను అనమాట. ఇద్దరు పిల్లలు ఇద్దరు అన్నం తింటే ఇల్లంతా అన్నమే. చూడండి ఈడ ఇట్టుంటుంది ఇల్లు, వీళ్ళిద్దరు ఉంటే నాకు. అందుకే ఇప్పుడు ఇల్లు కడగాలని కూడా కడగలేదు అనమాట. ఇంకా సాయంత్రం కడుగుతా. చూడండి ఇప్పుడే తినేసారు ఇద్దరు.
సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఆ రోజు అదే లాస్ట్. మళ్ళీ నెక్స్ట్ డే ఇది వచ్చేసి two days vlog అయితే కంటిన్యూ చేసి పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము ఇంకా వెళ్ళాలి కదా ఎంటికలకి. సో ఇంకా బ్యాగులో బట్టలు అయితే సర్దుతున్నాను అనమాట. ఆ ఒక్క బ్యాగే చాలా వరకు సర్దేశాను అనమాట. మోస్ట్లీ త్రీ ఫోర్ డ్రెస్సెస్, అంటే నాకు ఒక త్రీ ఫోర్, మా ఆయనకి పిల్లలిద్దరికి కూడాను అలాగా అన్నీ దాంట్లోనే చిన్న చిన్నగా హోల్డ్ చేసి సర్దాను అనమాట. సో అలా సర్దుకుంటే కొంచెము ప్లేస్ కూడా సేవ్ అవుతుంది, మరిగిన్ని బట్టలు అయితే పడతాయి అనమాట, లగేజ్ ఎక్కువ లేకుండా ఉంటుంది. సో బట్టల బ్యాగే మాకు ఇది ఒక్కటే సరిపోయిందనమాట. ఇంకా అలాగే కొన్ని ఒక అంటే నాకు అంటే వెళ్ళడానికి ఒక ఫోర్ డ్రెస్సెస్ అయితే తెచ్చుకున్నాను, టా టాప్స్. సో అవి కూడా చూపిస్తాను అనమాట. ఇంకా సోనీకి అయితే రెండు పెట్టాను, బట్ వేసుకోలేదు. అక్కడికి వెళ్ళాక ఏం జరిగింది అంటే అక్కడికి వెళ్ళక ముందు వ్లాగ్ అనమాట.
అది తర్వాత వచ్చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ అంతా కూడా వస్తుంది, చూడండి తప్పకుండా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మోస్ట్లీ వీళ్ళకి మెత్తగా ఉండేవి పెట్టాను అనమాట, ఎందుకంటే సమ్మర్ కదా, సో పిల్లలు తట్టుకోలేము, మనమే <clears throat> గుచ్చుకుని అలా వేసుకుంటే తట్టుకోలేము, ఎక్కువసేపు ఉంచుకోలేము డ్రెస్సులు. సో పిల్లలు ఎందుకనేసి నైట్ వేర్ ఎక్కువ పెట్టాను అనమాట. ఫ్రాక్లు ఒకటే ఫ్రాక్లో చెరొక ఇద్దరికి సేమ్ ఉంది కదా, సో అవి పెట్టాను అంతేను. ఇంక ఇక్కడ వచ్చేసి కొత్తగా తీసుకున్నాను వీళ్ళిద్దరు పిల్లలిద్దరికి కూడా నైట్ వేరు. నెల్లూరు వెళ్ళి షాపింగ్ చేశాను అనమాట. ఇంకా అవన్నీ కూడా ఇందులో సర్దేస్తున్నాను. చాలా వరకు పట్టాయి బట్టలు అయితేను. మీరు కూడా ట్రై చేయండి అలాగా చిన్నగా హోల్డ్ చేసుకొని ఎక్కడికైనా వెళ్తూ ఉంటే పెట్టుకోవడానికి. ఇంకొచ్చేసి నేను తీసుకున్న టాప్స్ అనమాట, చూపిస్తాను. కొంచెం వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, బట్ చూడండి ఓపికతో. అయ్యే టాప్స్ నేను తెచ్చినవి. ఇంకా ఇక్కడ కూడా అంతే, ప్యాంట్లు కానీ ఏమైనా సరే చిన్నగా అలాగా హోల్డ్ చేసుకుంటే మనకి ఎక్కువ బట్టలు అయితే పడతాయి. సో టాప్స్ అయితే తీసాను అనమాట. ఇంకా ఫస్ట్ టాప్ అయితే ఇది. సో చూపిస్తాను, పెట్టేద్దామని అనుకున్నా, బట్ మళ్ళీ చూపిద్దాం అనేసి. ఇది ఎల్లో అండ్ రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. జస్ట్ ఫోర్ హండ్రెడ్ ఇది. వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉందనమాట, బాగుంది టాప్ వచ్చేసి. ఇది వచ్చేసి ఒకటే ఒకటి, ఇది వేరే షాప్లో తీసుకున్నా. నేను తీసుకున్న టాప్స్ ఫోర్ కూడాను కాటన్వే తీసుకున్నాను, బాగున్నాయి. జస్ట్ తక్కువలోనే తీసుకున్నాను అనమాట. అది ఫోర్ హండ్రెడ్, ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్. సింపుల్గా ఉన్నాయి అన్నమాట. సో నచ్చినాయా? ఏది నచ్చిందో కామెంట్ చేయండి. ఇది లైట్ పింక్ కలర్, అలా ఈజీగా ఉంటుంది అనమాట మెత్తటి తీసుకుంటే ఫోల్డ్ చేసుకోవడానికి. ఇది వచ్చేసి కుర్తా సెట్ అనమాట. ఇది వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్ జస్ట్. ఇది వచ్చేసి బుచ్లో తీసుకున్నా. ఈ డ్రెస్ అయితే నచ్చింది, మా సిస్టర్కి కూడా నచ్చింది. ప్యాంట్ అయితే అది వచ్చిందనమాట.
ఇంకా అక్కడ అదే చెప్తా ఉన్నాను. అంటే వాయిస్ ఓవర్ ఎందుకంటే కొంచెం ఏమన్నా డిస్టర్బెన్స్లు ఉంటే వినిపించదు కదా, ఏమన్నా చిన్న సాంగ్స్ ఉన్నా సరే కాపీరైట్ పడుతుంది. సో ఇంక అందుకని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో ఇంకా వీడియో అయితే లాస్ట్ ఇదేనండి. నేను ఎలా సర్దుకున్నాను బ్యాగ్ అండ్ ఇంట్లో పనులు చేసుకున్నాను. సో అదే వ్లాగ్ వచ్చేసి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మమ్మల్ని కూడాను. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటా. అలాగే డైలీ వీడియోస్ పెట్టడానికి మోస్ట్లీ ట్రై చేస్తాను. అంటే డైలీ పెట్టాలంటే ఇంకా కుదరట్లే, అది ఏం తీయాలా అని అర్థం కావడంలే. ఇది వచ్చేసి నెక్స్ట్ టాప్ అనమాట, మెరూన్ కలర్ అండ్ గ్రీన్ వచ్చింది, ఇది కూడా బాగుంది. సో వెళ్ళేటప్పుడైతే ఆ టాప్ అయితే వెళ్ళాను.
సో నా లగేజ్ ప్యాకింగ్ అయితే అయిపోయింది.
ఇంకా ఫైనలీ నా లగేజ్ అయితే రెడీ అయిపోయింది మాది ట్రిప్కి వెళ్ళడానికి.
నాకు తెలిసి బెడ్షీట్లు ఒక రెండు ఉన్నాయి, రెండు బెడ్షీట్లు ఇంకొక కవర్లో పెట్టాలి. అవి కూడా దీంట్లో సెట్ అయిపోతాయి.
సో ఇంకా అదే చెప్పాను కదా, మమ్మల్ని సపోర్ట్ చేయండి.
ఒక కవర్ అయితే పెట్టానంటే బీచ్ ఉంది కాబట్టి తడి బట్టలు ఏమైనా పెట్టడానికి ఒక కవర్ అయితే పెట్టేసా, అది వద్దులే.
వ్లాగ్ నచ్చితే thank you so much.
So ఇంకంతే లగేజ్.
నెక్స్ట్ వచ్చేసి ఇంకేం సర్దాలని ఆలోచిస్తున్నా, కానీ ఇంకా అన్నీ అయిపోయాయి.
ఇంకా రేపు రేపు మార్నింగ్ అనమాట బయలుదేరేది.
బట్ అన్నీ సర్దేశాను ఇంకా.
సో ఇది ఒక్కటే సరిపోతుందని అనుకుంటున్నా, చూద్దాం ఇది సరిపోతుందా లేదా అనేసి. so continue అయితే అయితే చూస్తూ ఉండండి.
So thank you so much అండి, బాయ్.